కొద్ది రోజులుగా తగ్గినట్టే తగ్గి వినియోగదారుల్లో ఆశలు రేపిన బంగారం మళ్లీ అందనంత ఎత్తుకు ఎగబాకుతోంది. ఫ్యూచర్స్ మార్కెట్ MCXలో పది గ్రాముల బంగారం ధర దాదాపు పన్నెండు వందలు పెరిగి తొంభై మూడు వేల రెండు వందల ఇరవై నాలుగు వద్ద ట్రేడ్ అవుతోంది. అదే సమయంలో దేశీయ మార్కెట్లో బంగారం కూడా పది గ్రాముల ధర తొంభై ఐదు వేల నాలుగు వందల వద్ద ట్రేడ్ అవుతోంది. ఇక వెండి ధర కిలో తొంభై ఏడు వేల ఒక వంద వద్ద కొనసాగుతోంది. ఏప్రిల్ పదకొండున ఉదయం పదకొండు గంటల సమయానికి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరపై పద్దెనిమిది వందల యాభై రూపాయలు పెరిగితే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వేల ఇరవై రూపాయలు పెరిగింది. గుడ్ రిటర్న్స్ ప్రకారం ఏప్రిల్ పదకొండున ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వేల ఇరవై రూపాయలు పెరిగి తొంభై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద కొనసాగుతోంది. అదే సమయంలో దేశ ఆర్థిక రాజధాని ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఐదు వేల నాలుగు వందల రూపాయలు పలుకుతోంది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఐదు వేల నాలుగు వందల రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలుగా ఉంది. హైదరాబాద్లో కిలో వెండి లక్షా ఏడు వేలు పలుకుతోంది.